N H one sixty seven commercial ప్లాట్లు ఎనిమిది మంది బాధితులందరికీ న్యాయం చేసి వారికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని వికారాబాద్ జిల్లా తాండూరుకు చెందిన బాధితులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బాధితులు నరేష్, నారాయణ తదితరులు మాట్లాడుతూ కంపెన్సేషన్ డబ్బులను మార్కెట్ రేటు పై అందు బాధితులందరికీ చెల్లించాలని అన్నారు. ఎనిమిది మందికి గజాల లెక్క మాదిరిగా బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని విన్నవించారు. జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే స్పందించి కమర్షియల్ ప్లాట్లు ఎనిమిది మంది బాధితులందరికీ న్యాయం జరిగేలా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా బాధితులందరితో కలిసి మంగళవారం నుంచి శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపట్టనున్నట్లు వారు స్పష్టం చేశారు.
నారాయణ, నాకు ప్లాట్ నెంబర్ ఐదు, సర్వే నెంబర్ ఐదు, నాకు పైసలు రాలేవు. నేను తిరిగి కలెక్టర్ ఆఫీసు, పోలీస్ స్టేషన్ వాళ్ళకి తిరిగి మొన్న మొన్న ఒక ధర్నా కూర్చుంటే పోలీసు వాళ్ళు తీసుకుపోయి లోపల వేసి నన్ను కష్టపెట్ట తిప్పలు పెట్టిండు. నేను బా పేదోన్ని, నా టైర్ పంచర్ దుకాణం నుంచి నడిపించుకుంటా. నా ప్లాట్ మొత్తం ఆ ఎనిమిది వందల గజాలు పోతుంది. నన్ను ఆదుకోండి ఎవరన్నా, నా పరిస్థితి ఆగముంది. నేను ఘోరంగా ఉన్నాను. అందరికి చెప్పుకుంటా అంత తిరిగి తిరిగి చాలా అయింది. ఎవరితో తిరిగితే కూడా ఇస్తారు పోతారు, ఇస్తారు వస్తారు అనే అంటున్నారు. ఎవరు దాని గురించి పట్టించుకోలేదు. నా పరిస్థితి హీనంగా ఉండి నేను చెప్పుకోలేని బాధ ఎవరికి చెప్పుకోలేనిది. నాకు కష్టం అవుతుంది. నాకు రోగం వచ్చింది. రోగం వచ్చినా కానీ ప్లాట్ కాడ వస్తే వాళ్ళందరూ వచ్చి ఆఫీసర్లు వచ్చి నీకు వస్తాయి పైసలు, నీకు వస్తాయి, నీకు వస్తాయి, ఆంధ్ర పోదాం, ఇందరు పోదాం, కలెక్టర్ పోదాం, ఆడికి పోదాం అని అంటారు. నన్ను ఆదుకోండి కలెక్టర్ సారు, మన ఆర్డీఓ సారు. నా ఏమంతి ఉన్నది, నా పద్ధతి, నా కష్టం ఉన్నది. ఇది అందరికి వచ్చిన విషయాలు నాకు రాలేదు. నా కష్టాలకి మీరు కొంచెం సహకరించి నన్ను ఆదుకోండి అని చెప్తున్నాను సార్.
నేను డాక్టర్ నరేష్, తాండూరులో న్యూరోఫిజియోథెరపిస్ట్గా పనిచేస్తున్నాను. అయితే నేను నా సొంత గ్రామము సీఎం గారి కాన్స్టిట్యున్సీ టేకులకోడులో నా పాలికొచ్చిన భూమి అమ్ముకొని ఇక్కడ ఒక ప్లాట్ ఐదు వందల గజాల ప్లాటు, చిన్న ఇండ్లు, బండల ఇండ్లు ఉన్నటువంటి ప్లేస్ని నేను కొనుక్కున్నాను. అయితే నా పిల్లల భవిష్యత్తు కొరకై నేను కొనుక్కున్నాను. అయితే ఆ కొన్న క్రమంలో ఈ నా నాకు ఐదు వందల గజాలు పూర్తిగా రోడ్లో N H bypass, national highway bypass పోతుంది అని చెప్పేసి వాళ్ళు మాకు చెప్తున్నారు. అయితే ఈరోజు ఉన్న పలంగా మాకు తెలియకుండానే రోడ్డు వేయడానికి మేము వేస్తున్నామని చెప్పి పొద్దునొచ్చి మాకు భయ కలెక్టర్కు మరియు ఎమ్మెల్యే గారికి ఆదేశాలు జారీ చేసి మా పైన ఎలాంటి ప్రతీకార వాంఛ కూడా తీర్చుకోకూడదు, మాకు న్యాయం, ఫేర్ కంపెన్సేషన్, రిహాబిలిటేషన్, రిఫార్మేషన్ తప్పకుండా చేయాలని మా సీఎం గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మాకు మా మా ప్లాట్లు పోవడం వల్ల మేము రోడ్డు పాలవుతాం. ఎందుకంటే మాది సర్వే నెంబర్ ఫైవ్, నాది ప్లాట్ నెంబర్ ఎయిట్.
నారాయణ గారు, ఈయన ఒక చిన్న టైర్ పంక్చర్ డబ్బా బస్టాండ్ పక్కకు చిన్న ఏండ్ల నుండి చేస్తున్నాడు. ఈ మాట వినంగానే పక్షవాతం వచ్చి ఆసుపత్రికి పోవడానికి డబ్బులు లేకుంటే గురుమిట్కాలకు పోయి ఇగో సులాయిపేట పోయి రింగ్ వేసుకొచ్చుకున్నాడు. ఆయన ఆయన పరిస్థితి ఎనిమిది వందల గజాలు పోతుంది అతనికి. అయితే మాది కమర్షియల్ ప్లాట్, ఎన్ఏ నాన్ అగ్రికల్చర్ ఉన్న ప్లాట్కు పద్నాలుగు లక్షల అవార్డు ప్రకటించిండ్రు. ఇప్పటి వరకు ఒక రూపాయి లేదు. అది మాకు తెలియకుండానే సర్వే చేసిండ్రు. ముప్పై వేలకు ముప్పై వేల రూపాయల గజం అంటే దొరకని ఈ ప్రాంతంలో వెనక ధనవంతుల కోసం మమ్మల్ని రోడ్డు పాలు చేయడం న్యాయం కాదు. మా సీఎం గారికి మరోసారి మేము విన్నవించుకుంటున్నాము, తప్పకుండా మా పట్ల స్పందించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి.
ఎంతమంది ప్లాట్?
మేము మొత్తం ఎనిమిది మంది ఉన్నాము. ఎనిమిది మందికి న్యాయం చేయాలని మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మరోసారి విన్నవించుకుంటున్నాము. తప్పకుండా మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే.